పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
sripariharam ప్రేక్షకులకు నమస్కారములు. ఈ వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ మరియు బెల్ బటన్ తప్పకుండా నొక్కండి. మీరు ఏదైనా కార్యక్రమం చేయాలనుకున్నప్పుడు, ఏదైనా పని మొదలు పెట్టాలనుకున్నప్పుడు ఎలాంటి సమయంలో చెయ్యాలి అనేది జ్యోతిష శాస్త్రంలో హోరా చక్రంలో ఎలా చూడాలి అంటే, హోరా సమయంలో గ్రహాలు మీకు తప్పకుండా అనుకూలించడం జరుగుతుంది. అంటే మానవుని నిత్య జీవితంలో హోరా చక్రం, హోరా గడియల్లో ఎలాంటి కార్యక్రమాలు చేస్తే మీకు తప్పకుండా విజయం చేకూరుతుందో, మీరు అప్పులు చేసినా అప్పులు ఇచ్చినా, గృహ నిర్మాణం, డాక్యుమెంటేషన్, మరి వివాహం గురించి ఏదైనా మాట్లాడుకోవడం చేయడం, కొత్త గృహ కొనుక్కోవడం, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టడం, బ్యాంక్ అకౌంట్లు, కొత్త కొత్త కార్యక్రమాలు, ఎవరితోనైనా మాట్లాడాలనుకున్నా కూడా కొత్త వ్యక్తులను కలవాలన్నా పెద్దవారిని కలవాలన్నా కూడా ఈ హోరా సమయంలో కలిసినట్లయితే మీకు తప్పకుండా మీరు అనుకున్నది గ్యారంటీగా జరుగుతుంది. ఇది హోరా అంటే సంస్కృతంలో గంట అని అర్థం. ఇక ఇంగ్లీష్లో హవర్ అని కూడా అంటారు, తెలుగులో గంట, గంటలు అనడం జరుగుతుంది. హోరా సమయం అంటే ఉదాహరణకు ఆదివారం నాడు తీసుకుందాం. ఆదివారం నాడు అధిపతి రవి, అంటే రవి హోరాతో ప్రారంభమవుతుంది. రవి ఉదయించినప్పటి నుంచి క్యాలిక్యులేషన్తో ఆ హోరా చక్రం అనేది తయారు చేయడం జరుగుతుంది. ఈ హోరా మీరు చూసుకోవాలంటే యాప్లో ఫ్రీ ఫ్రీ యాప్స్ చాలా ఉన్నాయి. అందులో మీరు డౌన్లోడ్ చేసుకొని యాప్ ద్వారా చూడొచ్చు హోరా సమయము. హోరా ఏ వారం ఆదివారం నాడు రవితో ప్రారంభం కావడం, ఒక గంట హోరా ఉంటుంది, గంట గంట రెండు నిమిషములు. ఇక సోమవారం అయినట్లయితే సోమవారానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రుడితో ప్రారంభమవుతుంది. ఇక మంగళవారం నాడు కుజుడు అధిపతి కాబట్టి కుజ హోరను నుంచి ప్రారంభం కావడం జరుగుతుంది. రాహుకేతువులకు స్థానం లేదు. ఇక మిగిలిన ఏడు గ్రహాల్లో ఆది, సోమ, మంగళ, బుధ ఈ నాలుగు గ్రహాలకు రోజుకు నాలుగు గంటలకు నాలుగు గంటలు పరిపాలన చేయడం జరుగుతుంది ఈ నాలుగు గ్రహాలు. ఇక మిగిలిన గ్రహాలు మూడు గంటలు పరిపాలన చేయడం జరుగుతుంది. ఆ సమయంలో మీరు ఏదైనా హోరా సమయం ఎప్పుడుంది అనేది మీరు చూసుకోవాలి. చూసుకొని ఏదైనా కొత్త కార్యక్రమం ఏదైనా మొదలుపెట్టినప్పుడు ఆ ఆ రోజు చేయడం ద్వారా తప్పకుండా మీకు ఆ పని విజయవంతంగా పూర్తి చేయడం జరుగుతుంది. ఎలాంటి అవిఘ్నాలు కలగకుండా, ఎలాంటి సమస్యలు రాకుండా జరుగుతాయి. అంటే హోరా సమయాన్ని మీరు గుర్తించాలి. మొదలు హోరా సమయాన్ని గుర్తించి ఆ హోరా మీ జా జన్మజాతకంలో అది మీకు ఎలా ఉంది అది చూసి ఈ హోరా సమయంలో ఎలాంటి పనులు చేయాలి, ఎలాంటి పనులు చేయకూడదనేది మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఆ సమయంలో కొన్ని పనులు వాయిదా వేసుకోవడం చాలా మంచిది. కొన్ని పనులు ఆ సమయంలోనే ప్రారంభం చేయడం చాలా ఉత్తమమైన పద్ధతి. మీరు హోరా సమయంలో మీరు పనులు చేయాలనుకుంటే హోరానాథుని ముఖ్యంగా మీరు పట్టుకోవాలి. ఆ హోరానాథుడు దేనికి ఏ పని చేయాలి ఆ హోరాలో అనేది మీరు ముఖ్యంగా తెలుసుకొని ప్రా పని ప్రారంభం చేయాలి. అంటే మనం ఒక మందుల షాప్లో, మెడికల్ షాప్లోకి వెళ్ళినప్పుడు అందులో కొన్ని వేల రకాలైనటువంటి మాత్రలు, మందులు ఉండ ఉంటాయి. కాబట్టి అలాగే అన్నిటికీ ఒకే మందు అయితే ఉండదు కదండి. అలాగే హోరానాథుడు ఏ హోరకులో ఏ పని ప్రారంభించాలి అనే దాన్ని బట్టి మీరు ప్రా మీ ఆ హోరా సమయంలో మీరు పని ప్రారంభం చేయాలి. ఈ హోరా సమయాన్ని మీరు జాగ్రత్తగా వినండి. హోరా సమయాన్ని మీరు ఎలా వినియోగించుకోవాలంటే, ఉదాహరణకు మిథున లగ్నం తీసుకుందాం. అంటే అప్పులు అప్పులు మీరు అప్పు చేశారు, ఒకరి ఒకరి దగ్గర అప్పు చేశారు, లేదా ఒక బ్యాంకులోనో ఏదో కంపెనీలో అప్పులు చేశారు. దానికి అప్పు తీర్చాలి. అప్పు తీర్చాలి అంటే మీ లగ్నం, ఉదాహరణకు ఉదాహరణ చెప్తున్నాను, మిథున లగ్నం వారికి పంచమాధిపతిని చూసుకోవాలి ముఖ్యంగా. అప్పు తీర్చేవాడు శుక్రుడు. మిథున లగ్నానికి తుల పంచమ స్థానం, అప్పు తీర్చేవాడు శుక్రుడు అవుతాడు. అంటే ఒకరొకరి జన్మ జాతకాన్ని బట్టి ఆ పంచమాధిపతి మారడం జరుగుతుంది. అప్పు తీర్చాలంటే శుక్రుడు తీర్చాలి. శుక్రుడు అధిష్టాన దేవత అమ్మవారు, అంటే లక్ష్మీదేవికి మంత్ర ఆ మంత్ర జపం చేయడం, ఆమె కుంకుమార్చన చేయడం ద్వారా చాలా లబ్ధి పొందొచ్చు. అంటే మీ అప్పులు త్వరగా తీరడం జరుగుతాయి. అంటే అప్పు తీర్చాలన్నా లేక మీ దగ్గరికి ఎవరన్నా డబ్బు ఇవ్వాలన్నా మీకు డబ్బులు రావాలి, వేరే వాళ్ళు ఇవ్వడానికి చాలా ఆలస్యం అవుతుంది. ఎన్నో ఎన్నో సాకులు చెప్తూ అది చాలా జాప్యం జరుగుతూ వస్తుంది. వారి నుంచి మీకు డబ్బులు రావాలన్నా మీరు ముఖ్యంగా ఈ పంచమాధిపతి ధనం రావాలంటే లగ్నం నుంచి రెండోది ధన స్థానం, ద్వితీయం భాగ్యాధిపతి ముఖ్యంగా చూసుకోవాలి. ద్వితీయాధిపతి భాగ్యాధిపతి ఎలా ఉన్నారు, మీ దశ అంతర్దశలు ఎలా ఉన్నాయి, ఈ వారంలో ఏ ఏ సమయంలో ఆ వారి హోరా సమయము ప్రారంభం అవుతుంది, అది మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. అంటే జన్మ జాతకాన్ని పరిశీలించి ద్వితీయ పంచమ భాగ్యాధిపతులు ఎలా ఉన్నారు, లాభ మీ లగ్నం నుంచి ద్వితీయ పంచమ భాగ్యాధిపతి, నైన్త్ హౌస్, లెవెన్త్ హౌస్ అధిపతి ఎలా ఉన్నారు, మీ జాతకంలో వారి దశ అంతర్దశలు ఏమైనా ఉన్నాయా, అలా ఉన్నట్లయితే హోరా సమయం ఈ వారంలో వారి హోరా సమయం ఎక్కడ ప్రారంభమవుతుంది అది మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. మీకు ఏదైనా మొండి బాకీలు రావాలన్నా, ఎవరైనా డబ్బులు తీసుకొని ఇవ్వడం ఆలస్యమైనా, మీరు ఎంత ప్రయత్నం చేస్తూ ఉన్నా డబ్బు రాకపోవడం, వారు ఈరోజు రేపు అని చెప్తూ చాలా కాలయాపన చేస్తూ మీకు చాలా సమస్యాత్మకంగా అయినా అప్పుడు మీరు హోరా లార్డును పట్టుకొని మీ దశ, మీ జన్మజాతకంలో దశ అంతర్దశలు చూసుకున్న తర్వాత లో ఎక్కడ హోరా సమయం ప్రారంభమైంది, ఫిఫ్త్ నైన్త్ లెవెన్త్ అధిపతులు వారి సమయాన్ని హోరాలార్డులో చూసుకొని ఆ సమయంలో మీరు ప్రయత్నం చేస్తే తప్పకుండా డబ్బులు రావడం అంటూ జరుగుతుంది. హోరా లార్డు సపోర్టుతో మీరు ఆ సమయంలోనే మీరు వెళ్ళి వారి డబ్బులు అడిగినా అనుకో అను ఆటోమేటిక్గా డబ్బులు రావడం అంటూ జరుగుతుంది. అంటే హోరా లార్డు చాలా రకంగా మంచి మీకు బ్యాక్ బోన్గా ఎన్ని రోజులుగా ప్రయత్నం చేస్తున్న మీరు ఆ హోరా సమయంలో హోరా లార్డు సపోర్టుతో తప్పకుండా మొండి బకాయిలు రావడం అంటూ జరుగుతుంది. ఉదాహరణకు మీరు కొందరిని డబ్బులు ఎన్ని రోజుల నుంచి అడిగినా ఇవ్వని వ్యక్తి అనుకోకుండా ఓ రోజు ఫోన్ చేసి మీరు అడిగినప్పుడు ఇచ్చేస్తుంటారు. అంటే ఇన్ని రోజుల నుంచి ఇయ్యలేదు, ఇప్పుడు వీడు సడన్గా డబ్బులు ఇచ్చేశాడు అని మీరు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అంటే హోరా లార్డు మీకు అనుకూలమైన హోరా లార్డు సమయంలో మీరు అడిగినందుకు డబ్బులు వచ్చాయన్నట్టు లెక్క. అలాగే మీకు మొండి బకాయిలు ఎవరైనా అప్పు తీసుకోవాలన్నా, మొండి బకాయిలు వసూలు చేసుకోవాలన్నా మీ జన్మజాతకంలో ద్వితీయ పంచమ భాగ్యాధిపతి, లెవెన్త్ హౌస్ అధిపతి వీళ్ళ పీరియడ్ ఎలా ఉంది, వీళ్ళు దశ అంతర్దశల్లో హోరా లార్డు వీళ్ళ పీరియడ్ ఈ వారం రోజుల్లో ఎక్కడెక్కడ నడుస్తుంది అది మీరు చెక్ చేసుకొని ఆ సమయంలో మీరు డబ్బులు ఇచ్చినా, ఎవరికైనా డబ్బులు ఇచ్చినా త్వరగా వస్తాయి. మొండి బకాయిలు వెళ్ళి మీరు వసూలు చేసినా కూడా ఆ సమయంలో తప్పకుండా వస్తాయి. అంటే మీ జన్మ జాతకంలో పరిశీలించుకొని చెప్పాలి. నేను ఇప్పుడు జనరల్గా చెప్తున్నాను. ఇది ఒకరి జన్మ జాతకంలో ద్వితీయ పంచమ భాగ్యాధిపతుల దశ అంతర్దశలు ఎలా ఉన్నాయి, మరి వారి హోరా లార్డు వారి సమయము ఈ వారంలో ఎప్పుడెప్పుడు వస్తుంది అది తెలుసుకొని మీరు ప్రయత్నం చేస్తే అప్పు అప్పు వెళ్ళి వసూలు చేసుకున్న ఆ సమయంలో అప్పు రావడం, ఎవరికైనా అప్పు ఇచ్చినా ఆ సమయంలో మీకు మళ్ళీ తిరిగి రావడం జరుగుతాయి. ఈ సమయంలోనే మీరు ఏదైనా గృహాన్ని నిర్మాణం కానీ, మరి ఇతర వేరే కార్యక్రమాలు కానీ, ఏమైనా రియల్ ఎస్టేట్ రంగంలో మీరు పెట్టుబడులు పెట్టడం కానీ, బ్యాంక్ అకౌంట్లు తెరవడం కానీ, కొత్త వస్తువులు ఏమైనా కొన్నా మీ జన్మజాతకానికి సరిపడినటువంటి ఈ ఈ లార్డ్స్ ఎవరున్నారో మీరు గుర్తించి ఆ సమయంలో హోరా హోరా సమయంలో తప్పకుండా చేస్తే మీకు తప్పకుండా విజయం జరుగు. ఇక ఈ హోరా లార్డ్ అంటే మీ జన్మజాతకంలో ద్వితీయాధిపతి హోరా సమయంలో మీరు అనుకోకుండా ఎవరినైనా డబ్బులు అడిగినా సడన్గా డబ్బులు ఇవ్వడం, అప్పుడు మీకు అనిపిస్తుంది ఎంత మంచి వేళ విశేషం ఇది, త్వరగా అడగగానే ఇచ్చేసిండంటే ఆ సమయము మీ జన్మజాతకంలో ఉన్నటువంటి ధనాధిపతి పీరియడ్ హోరా సమయంలో మీరు అడిగారు. అనుకోకుండా ఒక వ్యక్తిని అడగడం, సడన్గా డబ్బులు ఇవ్వడం, మొండి బా మొండి బాకీలు అనుకోకుండా రావడం అంటూ హోరా సమయంలో మీ సెకండ్ లార్డ్ పీరియడ్లో హోరా సమయంలో వస్తేనే ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి. మీకు అర్థమైంది కదా. అలాగే వివాహ విషయంలో కూడా వివాహ సంబంధానికైనా ఏదైనా వివాహానికి మనం వెళ్ళి చూడాలనుకున్నా, వారితో మాట్లాడాలనుకున్నా ముఖ్యంగా సప్తమ స్థానం ముఖ్యంగా చూసుకోవాలి. వివాహ విషయానికి చాలామందికి వివాహాలు కాకుండా ఎన్ని ప్రయత్నాలు చేసినా వివాహాలు కాకుండా పోవడం, దగ్గరి వరకు వచ్చి ఆ వివాహాలు చెడిపోవడం, మా మాటల మధ్యలో తేడాలు వచ్చి వివాహాలు చెడిపోవడం జరుగుతూ ఉంటాయి. వీళ్ళు ఎంత జుట్టు పీక్కున్నా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎంతమందితో వీళ్ళు సంబంధాల గురించి వెతికినా కూడా వివాహాలు కాకుండా ఆలస్యంగా కావడం చాలా జటిలమైన సమస్యగా మారుతుంటాయి. ఆ సమయంలో మీరేం చేయాలంటే మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ జన్మజాతకంలో సప్తమ అధిపతి తీసుకొని సెవెంత్ లార్డుకు అధిపతి అయిన ఆ లార్డు ఈ వా మీరు వివాహ ప్రయత్నం చేసే ముందు ఈ వారంలో ఆ లార్డుకు సంబంధించిన హోరా సమయం ఎక్కడొస్తుందో మీరు ముందుగా గుర్తించుకోవాలి. ఆ గుర్తించుకొని సప్తమాధిపతి హోరా టైంలో అంటే యాభై నిమిషాలు, యాభై ఐదు, ఒక గంట సమయం ఉంటుంది. రోజుకు మూడు గంటలు ఉంటాయి, మూడు సార్లు వస్తుంది. అయితే ఆ వారంలో ఎప్పుడు వస్తుందో చూసి ఆ వారంలో మీరు వివాహం గురించి మధ్యవర్తులతో మాట్లాడన్నా, మ్యాట్రిమోనియల్లో మీరు అప్లై చేసి డబ్బులు కట్టాలన్నా, వివాహ సంబంధంగా ఎవరి ఇంటికన్నా వెళ్ళి చూసి మాట్లాడాలన్నా, పెళ్లి చూపుల కార్యక్రమం పెట్టుకోవాలన్నా ఆ సమయంలో పెట్టుకుంటే కట్టమని చెప్పి అది కనెక్ట్ అయిపోతుంది. అంటే హోరా సమయం సప్తమాధిపతి జన్మజాతకంలో ఉన్న సప్తమాధిపతి ఇక్కడ ఆ హోరా సమయం చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఈ సమయంలో చేస్తే త్వరగా మీకు ఎలాంటి ఈ అడ్డంకులు లేకుండా, ఎలాంటి చిక్కులు లేకుండా సడన్గా వివాహ సంబంధం త్వరగా రావడం, వివాహం కావడం, అది కూడా మంచి వివాహం మంచి అబ్బాయి అమ్మాయి దొరకడము, వివాహం తర్వాత ఎలాంటి సమస్యలు కూడా లేకుండా ఉండడం జరుగుతాయి. ఈ హోరా సమయము విరుద్ధంగా ఉన్నట్లయితే మీరు ఎంత ప్రయత్నం చేసినా, డబ్బులు కట్టినా, మీరు ఎన్ని ఎంతమంది మధ్యవర్తిత్వంతో తిరిగినా కూడా వివాహ సంబంధాలు రాకుండా ఉండడం, వచ్చి ఫెయిల్ అయిపోవడం జరుగుతుంది. అంటే హోరా సమయాన్ని మీరు సప్తమ స్థా సప్తమాధిపతి సప్తమాధిపతి హోరా సమయం ఎక్కడో పట్టు ఈ వారంలో ఉన్న హోమ హోరా సమయంలో సప్తమాధిపతి హోరా సమయంలో ప్రారంభం చేస్తే తప్పకుండా మీకు త్వరగా వివాహం కావడం, మంచి సంబంధం దొరకడం జరుగుతుంది. అంటే హోరా సమయాన్ని ఇలా తప్పకుండా మీరు వినియోగించుకోవాలి. హోరా సమయము ఏదైనా పని ప్రారంభించాలన్నా ఒకటికి పదిసార్లు చేయడము, బాగా మీకు ఏం చేయాలనో తెలియక పని కా పని కావడం లేదు అని చెప్పేసి మీరు ఎంతో డబ్బు వెచ్చించి శరీర శ్రమతో తిరిగినా చేసినా కూడా పని కావతలేదంటే హోరా సమయాన్ని మీరు గుర్తించి చేసినట్లయితే సులువుగా కావడం, అయిన పని విజయవంతంగా కావడం, అది బాగా కలిసి రావడం అంటూ జరుగుతుంది. ఈ హోరా సమయం దేని దేనికి వాడాలంటే మీరు గుర్తుంచుకోండి, డబ్బు రావాలి, డబ్బు ఎవరికైనా ఇవ్వాలన్నా, మొండి బకాయిలు వసాలు వసూలు చేయాలన్నా కూడా ద్వితీయం తప్పకుండా గుర్తుంచుకోండి. ఇక మిగిలిన ఎవరితోనైనా గొడవలు రావడం, మధ్యవర్తిత్వంగా వెళ్ళి మాట్లాడడం, కాంప్రమైజేషన్ చేయడం పంచమం. ఎన్ని రకాల మందులు వాడినా అనారోగ్యం పాలు కావడం, అప్పుడు కూడా పంచమ స్థానాన్ని పట్టుకోవాలి. ఇక శత్రుత్వం బాగా పెరిగిపోయింది, కాంప్రమైజేషన్ చేసుకుందామన్న పంచమ స్థానాన్ని పట్టుకోవాలి. పంచమ స్థానాధిపతి లార్డ్తో హోరా సమయాన్ని మీరు గుర్తించాలి. ఇక్కడ వివాహం కావట్లేదు, ఆలస్య వివాహం, వివాహానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం, మధ్యవర్తులతో మాట్లాడాలన్నా, వివాహానికి వెళ్ళి అమ్మాయి కానీ అబ్బాయి కానీ చూడాలన్నా సప్తమాధిపతిని చూసుకోవాలి. సప్తమాధిపతి హోరా సమయం చూసుకొని వెళ్ళాలి. ఇక రాజకీయాల్లో చేరాలన్నా, ఉద్యోగ ప్రయత్నం చేయాలన్నా, ఉద్యోగానికి అప్లికేషన్ పెట్టాలన్నా రవిహోర చాలా ముఖ్యంగా ఉంటుంది. అంటే రవిహోరాలో రాజకీయ రంగంలో ఏదైనా నిర్ణయాలు తీసుకోవాలన్నా, రాజకీయాల్లో చేరాలన్నా రవిహోరలో చేయడం చాలా మంచిది. ప్రభుత్వ ఉద్యోగాలకై ప్రయత్నం చేసేవారు కూడా రవిహోరాలనే ప్రారంభం చేయాలి. ఈ హోరా సమయాన్ని దూర ప్రయాణాలు వెళ్తున్నాం, దూర ప్రయాణాలకు వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా కూడా, తీర్థయాత్రలకు దూరం వెళ్ళాలన్నా చంద్రహోరాలో మీరు తప్పకుండా వెళ్ళాలి. చంద్రహోర సమయాన్ని చూసి అందులో వెళ్ళాలి. ఇక ఏదైనా గొడవలకు వెళ్తున్నా, ఎన్నిసార్లు వెళ్ళినా కూడా ఇబ్బంది అవుతుంది, వాడు వినట్లేదు అని మీరు ఎవరితో ఫైటింగ్కి వెళ్ళాలన్నా, కొట్లాడాలన్నా కూడా కుజ హోరాలో వెళ్ళినట్లయితే మీకు తప్పకుండా విజయం చేకూరుతుంది. ఇక కొత్తగా విద్యార్థులు కాలేజీలో జాయిన్ కావాలన్నా, ఏదైనా విద్యలు నేర్చుకోవాలన్నా, మంత్రశాస్త్రం కానీ ఏదైనా దేవుడి సంబంధించినటువంటి గురుపదేశం ఏదైనా తీసుకోవాలన్నా గురు హోరాలు తీసుకోవాలి, బుధ హోరాలు తీసుకోవాలి. త్వరగా మంత్రం సిద్ధి సిద్ధించడం జరుగుతుంది. మీకు ఎంతో జ్ఞానం పెంపొంది మీరు పెద్ద స్థాయిలోకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. గురుహోర బుధ హోరాలో తప్పకుండా కొత్త విద్యలు నేర్చుకోవాలంటే ఆ హోరా సమయంలోనే ప్రయత్నాలు చేయాలి. అప్పుడే ప్రయత్ మీకు మంత్రసిద్ధి, చదువుకున్న విద్యార్థికి ఆ విద్యలో పెద్ద జ్ఞా మంచి విజ్ఞానంతో అతడు ఒక టాప్ లెవెల్లోకి వెళ్ళడం అంటూ ఈ బుధ గురు బుధ గురు హోరాలు నేర్చుకున్నట్లయితే తప్పకుండా మీరు విద్య అభ్యసించడం, విద్య ద్వారా జ్ఞానం పెంపొందించి చాలా మీరు ఉన్నత స్థానంలోకి వెళ్ళడం అంటూ జరుగుతుంది. ఏదైనా ఉద్యో ఏదైనా వ్యాపారం చేయాలన్నా వ్యాపార పార్ట్నర్స్ మీరు మాట్లాడుకోవాలన్నా, ఏదైనా వ్యాపారం గురించి మీటింగు పెట్టుకోవాలనుకున్నా బుధహోరాలో చేయడం చాలా మంచిది. వివాహ సంబంధానికై వెళ్ళడం, వివాహ వివాహంలో మీరు ఏదైనా మీ చర్చలు జరపడం, ఇవి వివాహ విషయం కొత్త వివాహంలో మీరు ఏదైనా అప్లికేషన్స్ పెట్టడం, మ్యాట్రిమోనియల్లో వెళ్ళి వెతకడం, ఇలాంటివన్నీ వివాహానికి సంబంధించింది మాత్రం శుక్రహోరాలో మీరు ప్రయత్నం చేయాలి. అంటే ఇది నేను జనరల్గా చెప్పడం జరుగుతుంది. ఉద్యోగం గురించి రవి, రాజకీయ రంగంలో రవి ఈ హోరాలో, దూర ప్రయాణాలు, వైద్య రంగంలో చేరాలన్నా, కాలేజ్ సీట్ తీసుకోవాలన్నా చంద్రహోరాలు, అప్పులు ఇవ్వాలన్నా తీసుకోవాలన్నా, గొడవలకు వెళ్ళాలన్నా కుజహోరాలు, ఇక వ్యాపారం కొత్త విద్యలు ఏమైనా నేర్చుకోవాలన్నా వ్యాపార రంగంలో వెళ్ళాలన్నా బుధహోరాలు, ఇక మీరు వైద్య వైద్య రంగంలో వైద్య రంగంలోకి వెళ్ళడం, కొత్త కొత్త విద్యలు నేర్చుకోవడం, జ్యోతిష శాస్త్రంలో కూడా రావాలన్నా గురువు గురుహోరాలు నేర్చుకోవడం, వివాహానికి శుక్రుడు, ఇలా ఉంటాయి అన్నమాట. అయితే ఇవి జనరల్గా చెప్పడం జరిగింది. ఇక మీకు మీ పర్సనల్ జన్మజాతకాన్ని బట్టి అయితే మీకు ఎవరు బాగుంటారు, ఎవరైతే మీకు ద్వితీయ పంచమ భాగ్యాధిపతి సప్తమాధిపతి అయ్యారో మీకున్నటువంటి సమస్యలకు ఆ లార్డుతో ఈ ఇక్కడ ఉన్న హోరాను మీరు వెంచుకొని చేసినట్లయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇప్పుడు చెప్పింది నేను జనరల్గా అందరికీ పనికొచ్చేది, అని జన్మజాతకం ప్రకారం చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. హోరా సమయాన్ని నాడీ శాస్త్రంలో వాడతారు, ప్రశ్న జ్యోతిషంలో కూడా హోరా శాస్త్రాన్ని వాడతారు. అంటే హోరా సమయము ఆ ఒక్కొక్క గంట ఆ హోరా సమయంలో ఆ గ్రహానికి ఎక్కువ శక్తి బాగా ఉంటుంది. కాబట్టి మీ జన్మజాతకంలో మీకు ఎవరు ధనం ఇస్తున్నారు, ఎవరు వివాహం చేస్తారు, వాళ్ళని బట్టి చేసినట్లయితే త్వరగా కావడం అంటూ జరుగుతుంది. హోరాశాస్త్రము ఎందరో మహర్షులు వారి గణితం ద్వారా నిర్ణయం చేసి లెక్కించి చెప్పడం జరిగింది. దీన్ని మీరు తప్పకుండా వినియోగించుకోవాలండి. దీని ద్వారా చాలా లాభాలు పొందొచ్చు. మీ జన్మజాతకాన్ని బట్టి ఇంకా పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్తో మీరు చేస్తున్న పని సులువుగా కావాలంటే, మీకు అప్పులు బాగా ఉన్నాయి, అప్పులు తీర్చలేకపోతున్నారు, వివాహం కావట్లేదు, ఎంత ప్రయత్నం చేసినా వివాహం కావట్లేదు, ఎంతమంది మధ్యవర్తికుల దగ్గరికి వెళ్ళినా, ఎంతో మ్యాట్రిమోనియల్లో ప్రయత్నం చేసినా కావట్లేదు. ఆ అలాంటి సమస్యలకు ముఖ్యంగా మీ జన్మజాతకంలో పంచమాధిపతి ఎలా ఉన్నాడు, సప్తమాధిపతి ఎలా ఉన్నాడు చూడాలి. ఉదాహరణకు మీకు పంచమాధిపతి బాలేడు అంటే మీరు అప్పులు తీర్చలేని స్థితిలో ఉన్నారు, మీ పంచమాధిపతి బాగా వీక్ అయిపోయాడు, సప్తమాధిపతి కూడా బాగా వీక్ అయిపోయాడు, బాగా పాడైపోయాడు అంటే మీకు వివాహ సమస్యలు వస్తున్నాయి. అప్పుడు ఏం చేయాలంటే పంచమ పంచమాధిపతి అధిష్టాన దేవత ఎవరో ఆ ఆ దేవతను మంత్ర ఉచ్చారణతో ఆ దేవతకు గ్రహశాంతి చేసినట్లయితే హోరా సమయంలో చేస్తే తప్పకుండా మీకు ఆ సమస్య నుంచి మీరు త్వరగా అప్పు తీర్చడం అంటూ జరుగుతుంది. అంటే మీరు అప్పు తీర్చలేకపోతున్నారు, వివాహం కావడానికి బాగా ఇబ్బంది అవుతుంది అంటే పంచ అప్పు తీర్చే లార్డు పంచమాధిపతి, వివాహం కావట్లేదు సప్తమాధిపతి, ఇవి రెండు బాగా వీక్ ఉన్నాయి. అప్పుడు మీరు వీరికి ఉన్న పంచమాధిపతి లార్డు అధిష్టాన దేవత ఎవరో ఆ అధిష్టాన దేవతకు మీరు ధ్యానం చేసిన ఆ అధిష్టాన దేవత మంత్రోచ్చారణ జపం చేయాలన్నా ఈ హోరా సమయంలో చేస్తే తప్పకుండా అధిష్టాన దేవతకు ఎప్పుడైతే మీరు మంత్ర మీరు జపం చేస్తారో హోరా సమయంలో మీకు త్వరగా ఈ ఈ పంచమాధిపతి లార్డు ఆమెనే కాబట్టి మీకు త్వరగా ఆ దేవత ద్వారా ఈ సమస్య తీరిపోతుంది. అంటే సప్తమాధిపతి లార్డు మీకు మంత్రజపం చేయాలన్నా ఈ హోరా సమయంలోనే చేస్తే మీకు బాగా కలిసి వస్తుంది. సమస్య అనేది త్వరగా తీరిపోవడం, ఆ ప్లానెట్ బలం పెరగడం అంటూ జరుగుతుంది. అంటే మీ హోరా విషయంలో కానీ అనారోగ్య సమస్యలున్నా, ఉద్యోగ వ్యాపారాల్లో సమస్యలున్నా, ఆలస్య వివాహం, సంతానం కలగకపోయినా, అప్పులు ఎక్కువైపోయినా, కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్ గొడవలు, వివాహం విడాకులు కావడం, మీరు పుత్రులతో దూరం అయిపోవడం, విదేశాల్లోకి వెళ్ళలేకపోవడం, చదివినా కూడా అది మీకు ఉపయోగపడకపోవడం, ఇవన్నీ మీ జన్మజాతకాన్ని పరిశీలించి మీ జన్మజాతకంలో ఏ లార్డు ఎలా ఉన్నాడు, లార్డ్ ఆ జన్మజాతకంలో ఉన్న లార్డు వీక్ అయి ఉన్నట్లయితే అధిష్టాన దేవతకు మంత్రజపం చేయాలన్నా కూడా హోరా సమయంలో కనెక్ట్ అయి ఉన్నట్లయితే త్వరగా కనెక్ట్ అయిపోతుంది. అయిపోయి అప్పుడు మీకున్న సమస్య త్వరగా తీరిపోవడం జరుగుతుంది. అంటే హోరా సమయాన్ని మహర్షులు మనకు అందించారు. ఆ హోరా సమయాన్ని మనం గుర్తించి మీరు తప్పకుండా ఆ సమయంలోనే ఏ పని తలపెట్టినా కూడా త్వరగా కావడం అంటూ జరుగుతుంది. కాబట్టి ఈ హోరా సమయాన్ని మీరు తప్పకుండా చూసుకోండి. మీ వ్యక్తిగత జ్యోతిషం కొరకు కింద స్క్రోలింగ్లో ఉన్న నెంబర్ కన్సల్టేషన్ తీసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.